మీరు చదువుకున్న వాళ్ళందరూ ఒకరినొకరిని చెప్పుకొని అందరినీ ఒక మోటివేట్గా చేసి అశోక్ సార్ని గెలిపిస్తేనే మీ చదువుకు ఒక అర్థం. అశోక్ సార్ని గెలిపించకపోతే మీరు చదువుకున్న వేస్ట్. ఏంటంటే మీ ప్రతి అడ్డంకు ఏది వస్తుందో దానికి అశోక్ సారు మీకన్నా ముందు ఒక అడుగు ముందు నడుస్తాడు. అశోక్ సార్ లాంటి వాళ్ళు ఉంటేనే మీకు జాబ్ అనేది ఒక కొద్ది గొప్ప ఆశ ఉంటుంది. ఆ తీర్మానం లాంటి వాళ్ళు వస్తే మీరు చదువు కాదు కదా, అసలు మీరు చదువుకోవడానికి కూడా పోవడం అవసరం లేదు. ఇంటికి వచ్చి అమ్మ నాన్నతో పాటు ఎగ్జామ్ చేసో కూలి చేసో ఉండేవాడిని. ఎందుకంటే మా అబ్బాయి 123.5 మార్క్స్ తెచ్చుకొని కూడా జాబ్ రాకుండా ఉన్నాడు. అదే అశోక్ సార్ లాంటి వాళ్ళు ముందుకు వస్తే మీకు అన్యాయం జరిగిన వాళ్ళని న్యాయం చేపిస్తారు అనేసి నాకు ఒక ఆశ ఉంది. ఎందుకంటే అశోక్ సారు అలాంటి మనిషి. ఈ నా యొక్క వీడియోని అశోక్ సార్ని పంపించగలరని ఆశిస్తున్నా.
వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రులకు ముఖ్య గమనిక. ఈ నెల 27వ తేదీన జరగనున్న గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటు అశోక్ సార్కు వేసి భారీ మెజారిటీతో గెలిపించండి. అశోక్ సార్ సీరియల్ నెంబర్ 18ని గుర్తుపెట్టుకోండి. విద్యార్థుల కోసం, నిరుద్యోగుల కోసం, ఉద్యోగుల కోసం శక్తి వంచన లేకుండా పోరాటం చేస్తున్న అశోక్ సార్కు మద్దతు ఇవ్వండి. విద్యా వ్యవస్థలో సమూలమైన మార్పుల కోసం అశోక్ సార్ పోరాటానికి బాసటగా నిలవండి. పట్టభద్రులు తప్పకుండా అశోక్ సార్ సీరియల్ నెంబర్ 18కి ఫస్ట్ ప్రయారిటీ ఓటు వేయాలని కోరుతున్నాం. Vote for Ashok sir, vote for graduates future, vote for better education, vote for better job opportunities. Ashok sir serial number 18.
మీరు చదువుకున్న వాళ్ళందరూ ఒకరినొకరిని చెప్పుకొని అందరినీ ఒక మోటివేట్గా చేసి అశోక్ సార్ని గెలిపిస్తేనే మీ చదువుకు ఒక అర్థం. అశోక్ సార్ని గెలిపించకపోతే మీరు చదువుకున్న వేస్ట్. ఏంటంటే మీ ప్రతి అడ్డంకు ఏది వస్తుందో దానికి అశోక్ సారు మీకన్నా ముందు ఒక అడుగు ముందు నడుస్తాడు. అశోక్ సార్ లాంటి వాళ్ళు ఉంటేనే మీకు జాబ్ అనేది ఒక కొద్ది గొప్ప ఆశ ఉంటుంది. ఆ తీర్మానం లాంటి వాళ్ళు వస్తే మీరు చదువు కాదు కదా, అసలు మీరు చదువుకోవడానికి కూడా పోవడం అవసరం లేదు. ఇంటికి వచ్చి అమ్మ నాన్నతో పాటు ఎగ్జామ్ చేసో కూలి చేసో ఉండేవాడిని.
ఎందుకంటే మా అబ్బాయి 123.5 మార్క్స్ తెచ్చుకొని కూడా జాబ్ రాకుండా ఉన్నాడు. అదే అశోక్ సార్ లాంటి వాళ్ళు ముందుకు వస్తే మీకు అన్యాయం జరిగిన వాళ్ళని న్యాయం చేపిస్తారు అనేసి నాకు ఒక ఆశ ఉంది. ఎందుకంటే అశోక్ సారు అలాంటి మనిషి. ఈ నా యొక్క వీడియోని అశోక్ సార్ని పంపించగలరని ఆశిస్తున్నా.